ఈ వీడియోలో వ్యక్తిని చూశారుగా, ఇది కొత్త రకం స్కామ్ అనమాట. ఇతను నిన్న ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అమెరికా నుంచి వస్తున్నాము, గతంలో మీ దగ్గరకు వచ్చాము, మీ లాడ్జిలో ఉన్నాము, ఒక 2 రూములు బుక్ చేయండి అని చెప్పాడు. అయితే రేపు ఉదయం 11ంటికి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి వస్తాము, లోకల్ డ్రైవర్ కావాలా, బయట వాళ్ళు అయితే మరి ఖర్చులు ఎక్కువైతాయి అంటే ఒక లోకల్ డ్రైవర్ నెంబర్ ఇచ్చాను. అతను ముందుగానే చెప్పాను, అతను ఇంత మునుపు వచ్చాడు, నాకు అయితే తెలియదయ్యా, జాగ్రత్తగా మాట్లాడుకొని నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మట్టి నా కాడికి రావద్దు, మీరే చూసుకోండి అని చెప్పాను. అయితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఈరోజు ఉదయం 11ంటికి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టుకు రమ్మంటే అతను బయలుదేరి వెళ్తుంటే 8ంటికి అట్లా చేసి ఇప్పుడే ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కుతున్నాము, 11ంటికి అట్లా గన్నవరం దిగుతాం ఫ్లైట్ అని చెప్పాడు. నువ్వు బయట ఉండని చెప్పాడట. 11:30కు అతను ఫోన్ చేసి మరి ఒక చిన్న పార్సిల్ వస్తుంది, దానికి 8,040 రూపాయలు మనం ఇవ్వాలి, నా దగ్గర క్యాష్ ఉంది, నేను ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చాక ఇస్తాను అని ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి అతను అమౌంట్ 8,040 రూపాయలు ఇచ్చేశాడు, ఫోన్పే చేశాడు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి 12ంటికి ఫోన్ చేస్తే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇదేంది స్విచ్ ఆఫ్ అయిందని ఎవరికైతే డబ్బులు పంపించారో ఫోన్పే 8,040 రూపాయలు వాళ్ళు చేస్తే వాళ్ళు తమిళ్లో మాట్లాడుతున్నారు. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి ఆ నెంబర్ ఇస్తే నేను మాట్లాడా. వాళ్ళది తమిళనాడులోని సేలంలో ఒక ఇంటర్నెట్ సెంటరు. ఆ సెంటర్కి ఇందాక మీ ఫస్ట్ స్టార్టింగ్ చూపించిన ఫోటోలో వ్యక్తి వచ్చి 8,000కి ఎంత కమిషన్ ఇవ్వాలంటే 40 రూపాయలు అని వాళ్ళు చెప్పారు. ఆ విధంగా ఈ 8,000 కాకుండా ఇంకొకళ్ళు అన్నపూర్ణ హోటల్ అట, వాళ్ళు ఒక 8,040 రూపాయలు, ఇద్దరి కాడ నుంచి 16,000 రూపాయలు స్కామ్ చేసేసాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని లాడ్జీలు మరియు హోటల్స్ వాళ్ళు బీ కేర్ఫుల్, ఇలాంటి మోసాలు కొత్తగా చేస్తున్నారు ఇలాంటి టైపు. కాబట్టి అందరూ గమనించి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా హోటల్స్ కానివ్వండి, లాడ్జీలు కానీ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. కొంతమందినైనా వీళ్ళ బారి నుంచి మరి తప్పించడానికి అవకాశం.